చేశాడా లేదా? చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పలే, 600 హామీలు ఇవ్వలేదు కదా. నవరత్నాలు ఇచ్చాడు, అన్ని చేశాడు. చేశాడు లేదా? 3000 వస్తుంది మనం అనుకున్నావా? అనుకున్నారా? ఏం రాశారు చంద్రబాబు పేపర్లు? అయిపోయింది, 2000 రూపాయల పైన పెంచలేడు, జగన్మోహన్ రెడ్డి శాలరీ లేడు, పెన్షన్ పెంచలేడు అన్నారా లేదా? అన్ని పేపర్లు వచ్చిందా లేదా? మళ్ళీ ఎంత చేశాడు జగన్మోహన్ రెడ్డి? అదే గుండు ధైర్యం. గత చంద్రబాబు నాయుడు, వినండమ్మా బాగా వినాలి, చంద్రబాబు నాయుడు గారు 400 కోట్లు ఇచ్చేవారు. ఎంత? ఎంత? జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 1765 కోట్లు. ఎంత? ఎన్ని రెట్లు ఎక్కువ? ఎన్ని రెట్లు ఎక్కువమ్మా? ఎన్ని రెట్ల? ఒరేనేమో 7 రెట్లు కాదు, అబద్ధాలు చెప్పకూడదా? ఎన్ని రెట్లు? మూడింతలా? నాలుగింతలా? నాలుగింతలమ్మా. వాళ్ళు కూర్చో, నాలుగింతలు అవి చెప్పు. ఎన్ని రెట్లు? ఎస్. మన ఇంట్లో మన మొగుడు ముక్కుపడి గుండిస్తే జగన్మోహన్ రెడ్డి వడ్డానం కొట్టించినట్టు, కరెక్టా లేదా? చంద్రబాబు నాయుడు ముక్కుపడి గుండిస్తే జగన్మోహన్ రెడ్డి వడ్డానం కట్టి ఇచ్చినట్టు, అంతే లెక్క, అంతేనా? 1765 కోట్లు ఏందయ్యా సామాన్యుడా? కాబట్టి రెండోది, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు 1000 రూపాయలు, మనం ఇప్పుడు 3000 ఇస్తున్నాం. లాస్ట్ లో ఇచ్చినాడు రెండో డ్రామా లాంటి పసుపు కుంకుమలాగా, కానీ మనం 3000 రూపాయలు ఇచ్చినాం ఈ రోజు నుంచి. అదేవిధంగా మంచంలో ఉన్న వ్యక్తులకి పెన్షన్ 5000 ఉండేది, వాళ్ళకి ఇప్పుడు మనం దాదాపు 10,000 డయాలసిస్ పైసెస్. ఎంత? డబల్. కట్టలేదా? శ్రీకాళహస్తి మండలంలో 9147 కొత్త, అంటే 81 కొత్తగా మళ్ళీ వచ్చినాయి. ఇవన్నీ కూడా దాదాపు 2,49,00,000 పంపిణీ చేస్తున్నాం ఒక మండలానికి. ఏర్పేడు మండలానికి కూడా అంతే, కొత్తగా పెన్షన్స్ వచ్చినట్టు 123, 2,59,00,000 ఒక మండలానికి వస్తున్నాయి. ఇదంతా కూడా సంక్రాంతి ముందు, సంక్రాంతి పండుగ కాదా? పేదవాడికి కాదా? అవునా? అవ్వాతాతలు 3000 రూపాయలు ఇచ్చిన గొప్పతనం కాదా చెప్పండి? ఎవరైతే ఆనందపడతారో అందరూ చేతులు ఎత్తండి. 3000 రూపాయలు ఇచ్చిన దానికి మేము ఆనందపడ్డాం, జగన్మోహన్ రెడ్డి గారు చల్లగా ఉండాలనేది చేతులు ఎత్తండి. ఒక్కసారి తప్పిన తప్పండి, జగన్మోహన్ రెడ్డి గారికి వినపడాలి.
ఇప్పుడే మా పాప చెప్పారు, కూర్చోరమ్మా బాబు, అవుపట్టులు సైడ్ వచ్చేసి నువ్వు ఎందుకు నిలబడుకున్నావు బాబు, వచ్చేసి ఒకరిద్దరు నువ్వు కూర్చోను, నువ్వు లేదు, మెయిన్ మీడియా ఉన్నాడు, మెయిన్ మీడియా మీ దీని కథలు కూర్చొనేసి కథలు పిలకాలతో కూర్చునేసి నువ్వు సైడ్ వచ్చేసి మా ఇదొక్కటి. ఇంతకుముందు 40 సంవత్సరాలు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ కాళహస్తిని రాజులు వెళ్ళినారు. అనాక గోపాలకృష్ణ ఫ్యామిలీ 40 సంవత్సరాలు వెళ్ళింది. 40 సంవత్సరాలు ఒకే కుటుంబం 40 సంవత్సరాలు అంటే దాంట్లో 2-3 సార్లు ఏ రోజులు వచ్చినారనుకో, రాజకీయంగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా ఈ 40 సంవత్సరాల్లో ఇక్కడ సంపాదించుకోకపోవటం, హైదరాబాద్ లో డబ్బులు పెట్టడం, ఇక్కడి నుంచి పారిపోయి నాయనతో రచ్చ చేసుకుని హైదరాబాద్ పోయిన గోపాలకృష్ణారెడ్డి, నేను ఇక్కడి నుంచి బిజినెస్ కోసం బెంగళూరు పోయి సంపాదించేదాన్ని పోయా. నేను ఇక్కడి నుంచి ఇద్దరు 2 రకాలు ఉన్నాయి. కానీ నేను కష్టపడి సంపాదించుకొని ఆ రోజు నుంచి 15 సంవత్సరాలుగా దేవుడు పెళ్లి రోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరూ కూడా బంగారు తాళిబొట్లు ఇస్తున్నా. ఇప్పుడు కాదు, దాదాపు 17 సంవత్సరాలు అయింది. ఆ రోజు నుంచి కూడా ఇస్తూ ఉన్నా. ఇప్పుడే మా మామగారు చెప్పారు, అమ్మపాలెం అనే గ్రామంలో నేను చదువుకున్నప్పుడు ల్యాండ్ గుత్తకు తీసుకొని దండకాయలు టమేటాలు దాంట్లో వచ్చిన ఆదాయాన్ని ఊరు ఫ్యామిలీ పిల్లలు చదువుకు దానం చేసేవాళ్ళమ్మ. అప్పట్లో చిన్నప్పుడు 8th 9th 10th నా లైఫ్ లో అప్పటి నుంచి అడుగులేసా, పేదవారు సహాయం చేయాలని అడుగులేసా. అదే కాకుండా ఈ రోజు ఈ కాళహస్తి నియోజకవర్గంలో అడుగుతా ఉన్నా గోపాలకృష్ణ ఫ్యామిలీని, ఎక్కడ పోయారు కరోనా టైంలో? అందరికి రాలేదా కరోనా? నాకు వచ్చింది. నాకు బిడ్డలు లేరా? నాకు ఉన్నారు. 5 కోట్ల పైగా సొంత నిధులు పెడితే ఏలం చేస్తాడు. ఏమి ఇచ్చిన వాళ్ళు ఇంటింటి కేజీ అంట, బియ్యం అంట, నువ్వు ఎందుకు లేదు? మీ ఊరు ఊరు ఎస్టీ కాలనీకి మసూదుడు పోయి గుడ్లు ఇచ్చినాడు, మసూదుడు బియ్యం ఇచ్చాడు, మీ ఊరికి పోయి ఇచ్చా, నువ్వెందుకు లేదు? మీ ఇంట్లో ఉండే మనుషులు కూడా నువ్వు కాపాడలేని పరిస్థితి ఉంటే నీకు ఎమ్మెల్యే అర్హత ఎక్కడి నుంచి వస్తుందని బొజ్జల కుటుంబాన్ని నేను అడుగుతాను ఇక్కడి నుంచి. నేను ఎందుకు 5 కోట్లు పెట్టాను? నాకు ఎలక్షన్లో పెట్టుకోవచ్చు, కానీ పేదవాడు ఆకలితో చచ్చిపోకూడదు. విలేజ్లో వేరే, విలేజ్ లో పక్కింటమ్మ కూర అడిగితే పక్కింటమ్మ చక్కెర ఇస్తుంది, లేకపోతే ఇంకోటి అడిగితే ఇంకోటి ఇస్తుంది. టౌన్ లో ఎవరి ముస్లిం సోదరులకి దాదాపు ఇంటింటికి కేజీ చికెన్, బాస్మతి రైస్, బట్టలు పంపించా. ఎందుకని? పేదవాళ్ళు పండగ పూట పస్తుండకూడదని. రెండోది, ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ కాళహస్తి చరిత్రలో, ఈ దేశ చరిత్రలో, ఈ ప్రపంచంలో ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా చనిపోతే 15 ఇచ్చే ఎమ్మెల్యే ఒక్కరిని చూపించాడని చెప్పి ఈ రోజు సభాముఖంగా అడుగుతాను.
ఇది ఓపెన్ ఛాలెంజ్. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ ఎమ్మెల్యే అయినా చనిపోతే ఇంటికి చేర్చే ఎమ్మెల్యే ఒక్కరిని చూపించాలని అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా ఇక్కడ కూర్చో ఉన్నారు ముస్లిం సోదరులు వచ్చున్నారు. ముస్లిం సోదరులు అడుగుతా ఉన్నా, ఈ కాళహస్తి చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ దేశ చరిత్రలో Pakistan, Afghanistan, Dubai, Kuwait, India ఎక్కడైనా ముస్లిం సోదరులు పెళ్లి జరుగుతుంటే ఎవరైనా బీరో మంచం టీవీ ఇచ్చే ఎమ్మెల్యే గాని ఎంపీ గాని ఏ దేశంలో ఉండని కాళహస్తి పెట్టని చెప్తే అడుగుతా ఉన్నా. అది గుండె ధైర్యం ఉండాలి, పేదవాడికి సహాయం చేయాలనే కసి ఉండాలి. అదే మధుసూదన్ రెడ్డి నేర్చుకున్నాడు పేదవాళ్ళతో ఉండి. మీరెందుకు చేయలేరని అడుగుతా ఉన్నా. మీరెందుకు ఇప్పుడు వచ్చి 4 సంవత్సరాలు ఎక్కడ పోయారు? కరోనాలో ఇంట్లో కూర్చొని చికెన్ చేసుకుని చికెన్ తినమన్నారు. నువ్వు కోటీశ్వరుడి, మసూదుడు కోటీశ్వరుడు, తింటావు. మనకు 4 తరాలు ఖర్చు పెట్టినా ఉంది, లేని పేదోడు ఏం తింటావు? ఏం చేయాలి? కరోనా టైంలో ఆ రోజు మసూదుడు జ్ఞాపకం వచ్చారు. ఆ రోజు ముగ్గురు చనిపోయారు, ఏట్లో కొట్టుకొని కూడా ఆ రోజు నా బిడ్డ నాన్నే పెట్టా, శవం వచ్చేదాకా నువ్వు 2 రోజులైనా సరే శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళకి ఇచ్చేసాను చనిపోయిన వ్యక్తులకి అని చెప్పా. ఆ రోజు కర్మత్రాలు కూడా ఎస్సీ ఎస్టీలు ఆ రోజు చనిపోతే ముగ్గురు కర్మత్రాలు కూడా నేనే దగ్గర చేయమన్నా పేదవాళ్ళు బాధల్లో పడుతున్నారనేసి. ఏదైనా సరే ఈ రాష్ట్రంలో దేశంలో తోపుడు బండ్లు కావచ్చు, మొన్న కూడా దాదాపు 3000 తోపుడు బండ్లు ఈ 5 సంవత్సరాలు ఇచ్చిన, 30 రూపాయలు రోజుకి 25 రూపాయలు తోపుడు బండికి ఫ్రీగా ఇచ్చిన, బొంకులు ఇచ్చినా, పిల్లలు చదువుకునేదానికి సైకిల్ ఇచ్చినా, నా బిడ్డ ఎవరికైనా ఎవరైనా మరీ పేదవాళ్ళు ఆ ఇంట్లో నాయన అమ్మ లేకపోతే వాళ్ళు చనిపోయే స్థితిలో ఉంటే ఆ కుటుంబానికి పెన్షన్ పవిత్రమ్మ ద్వారా దాదాపు 52 మందికి పెన్షన్ సొంత డబ్బులు మేము పంపిస్తాను పెన్షన్ వచ్చేదాకా. ఇది ఎవరైనా ఉందో అడుగుతా ఉన్నా నేను. ఎవరికైనా ఒళ్ళు బాగలేదంటే మనం హాస్పిటల్ పోతాం, ఏమైనా యాక్సిడెంట్ జరిగితే 108 ఫోన్ చేస్తాం. కానీ కాళహస్తిలో ప్రజలు ఏమి జరిగినా వైఎస్ఆర్ ఆఫీస్ పార్టీ ఉంది, మసూదన్ ఉన్నాడు, ఆడిపోతే మాకు ఏదో ఒక సహాయం చేస్తాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని అది రాత్రి పోగులా ఎప్పుడైనా ఫోన్ చేస్తా ఉన్నారు. నా నెంబరు ఎమ్మెల్యే నెంబరు దాదాపు 1,00,000 మంది పైన ఉంది. మా ఇంటికాడ కూడా పనిచేయలేదని ఫోన్ చేస్తారు, మా ఇంట్లో ఈరోజు ఈ ఐటెం రాలేదని ఫోన్ చేస్తారు, మాకు ఇది ప్రభుత్వం నుంచి అందలేదన్నారే ఫోన్ చేస్తారు. ఎన్ని రకాలంటే మా ఏరియాలో రోడ్లు లేదని అంటారు, రకరకాలు ఇంటికాడ పక్కింటి వచ్చి రచ్చేసిన కూడా గలాట. రాత్రి ముందు ఆటో డ్రైవర్ ఫోన్ చేసి అనా నువ్వు ఇచ్చిన సైట్ లో పక్కింటోడు వచ్చి మేము స్నానం చేస్తే చూస్తుంటే ఇమీడియట్ గా పోలీసు పంపించా. అంటే పేదవాడికి ప్రతి ఇంట్లో పాంప్లెట్ లో కొట్టి ఎమ్మెల్యే ఫోన్ నెంబర్ ఇచ్చింది ఈ దేశంలో ఉంటే మసూద్ పాంప్లెట్ లో కొట్టి నా ఫోన్ నెంబర్.
ఇదంతా కూడా ప్రజలు ఆలోచించండి. ఎందుకు 30 సంవత్సరాలు అభివృద్ధి కాలేదు? ఎందుకు మా పేదవాడు పేదవాడుగా కాళహస్తిలో ఉన్నారు? వాళ్ళకి అవకాశం ఉంది, చదువుకుంటే నేర్చుకుంటే రేపు ఓట్లేదు. పేదవాడు పేదవాడుగానే ఉండాలి. రెండోది, ఓరందరూ రూట్ అందరూ చూసారా? ఓనూరు రూట్ చూసే చేతులు పైకెత్తండి. ఓరందరూ రోడ్డు చూసిన వాళ్ళంతా వాళ్ళ ఊరు అయితే డబుల్ రోడ్డు ఉందా లేదా? ఉందా? ముత్యాల పైకెత్తి, ముత్యాల రోడ్డు పైకెత్తండి. ముత్యాల రూట్ ఉండేవాళ్ళంతా ఎత్తండి ముత్యాల రూట్. మీరందరూ నన్ను అడిగారు, ఏమయ్యా ఊరు రోడ్డు వేసుకున్న ఊరు దాకా డబుల్ రోడ్డు, మాకు ఒక రోడ్డు వేయా అన్నారు. నేను డబుల్ రోడ్డు యాడ్ చేశాను తెలుసా? శివ కళ్యాణ్ మన ఊరు కానించి పల్లా ఏడదాకా పల్లా. నువ్వు మినిస్టర్వి, నేను చిన్న ఎమ్మెల్యేని. మీ నాయన మినిస్టర్, రోడ్డు దాకా ముత్యాల రోడ్డు అయినా మీ నాయనకు ఓట్లు పడే ఏరియా, తెలుగుదేశం ఉండే ఏరియా అయినా మధుసూదన్ మానవత్వంతో డబుల్ రోడ్డు ముత్యాల రోడ్డుకి ఇప్పుడు వర్క్ జరుగుతా ఉంది. మా నాయన డెవలప్ చేయాలి, మీ నాయన డెవలప్ చేసింది. ఏం చేసింది? మీ నాయన డబ్బు సంపాదించుకుంది, బిల్లు హైదరాబాద్లో పెట్టుకున్నారు. మీ నాయన ఏం సంపాదించింది? ప్రజల డబ్బులు కొట్టాడు. మధుసూదన్ రెడ్డి బెంగళూరు సంపాదించుకుని ఇప్పుడు పేద ప్రజలు సహాయం చేస్తా ఉన్నారు. ఎన్ని ఎన్ని లక్షలు అవుతుంది, ఎన్ని కోట్లు అవుతుంది, మీరు ఆలోచించుకుని ప్రజలందరూ కూడా నేను అడుగుతా ఉన్నా. మనం ఏం సహాయం చేస్తాం ఒక్కటి చెప్పండి, ఒక్కటి మా కుటుంబం పేదవాళ్ళకి ఇది చేశాం అని చెప్పండి. నేను చెప్తున్నా, 25,000 సైట్లు ఓరందరు కానీ దాదాపు పేదవాళ్ళకి పంచిన చరిత్ర బిఎఫ్ మసూద్ అనేది తెలుగుదేశం జగనన్న పుణ్యంతో. ఇంకా 10,000 సైట్లు ఇవ్వాలి. ఆ ల్యాండ్ ఎందుకు ఇవ్వలేదు మీరు? ఎక్కడ పోతే ఎవడో ల్యాండ్ నాలుగు సైట్లు వేసుకున్న పేదలు వస్తూ వచ్చేస్తాడు. ఇలా మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళ మనుషులు పెట్టి, హే మధుసూదన్ రెడ్డి మనుషులు అంటుండ్రు, పేదలే మధుసూదన్ రెడ్డి మనిషి. పేదవాడు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసుకుంటాడు. కోటీసుడైనా కోటీసుడే సంపాదించాడా, కోటీసుడు ఆక్రమించాడా, పేదవాడు కూడా ఇల్లు ఇస్తా. నువ్వు ఏ స్టేట్మెంట్ ఇచ్చుకుంటే ఇచ్చుకో, పేదవాడి కోసం దేనికైనా రెడీగా ఉండా. నీలాగా భయపడే వ్యక్తులు కాదు. రోజు మీడియాలో రాసుకో, మీడియాకి మీరు భయపడి ప్రజలు భయపడతా, దేవుడికి భయపడతా. నువ్వు దొంగవి, పేదవాళ్ళు ఎస్సీకి ఇచ్చా కూడా పోయి ధర్నాలకు వచ్చిన వ్యక్తులు నువ్వు చెప్పి ఏం తెలుస్తుందా? ఆయన ఏదో ఓపెన్ ఛాలెంజ్ చేస్తాడు. మా నాయన ఏ బుక్ రెడీ చేస్తున్నా, ఇంకొక 15 రోజులు 20 రోజులు ఇంటింటికి పంపిస్తున్నా. 40 సంవత్సరాలు మీ చరిత్ర, మధుసూదన్ రెడ్డి 2 సంవత్సరాల చరిత్ర, 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాల్లో దాదాపు 8 రింగ్ రోడ్లు తీసుకొని వచ్చిన, కాళహస్తి మనం ఏ ఊరు తీసుకొచ్చినా ఇక్కడనే పక్కనే ఉండే లేయమ్మా సుబ్బారెడ్డి. రింగ్ రోడ్డే కదా?
రింగ్ రోడ్ కరెక్ట్.
కరెక్టే లేదా? రింగ్ రోడ్డయా? విన్నారా? ఏం 40 సంవత్సరాలు రింగ్ రోడ్ ఏమైంది? సుబ్బారెడ్డి మీతో లేడా? సుబ్బారెడ్డి మీకు సహాయం చేయలేదా? సుబ్బారెడ్డి కష్టపడ్డా? ఊరంతా చేశారే, ఏమైంది రోడ్డు? మసూదుడు జ్ఞాపకం వచ్చినాడు కాబట్టి మసూదు వచ్చిన ఫైట్ చేశాడు, రింగ్ రోడ్ వచ్చింది. పక్కన అమ్మపాలు రఘు పైకి లేదు రఘు.
ఈయనంటే మా మామ స్వార్థంతో చెప్పినారు అనుకుంటారు. కూర్చో, నువ్వు కూర్చో. రఘు నా ఫ్రెండ్. అంపానికి రోడ్డు వచ్చిందా లేదా?
వచ్చింది, చుక్కల కూడా వచ్చింది.
చొక్కలేడుగులు కూడా వచ్చింది. ఆడ గంగిరెడ్డి లైఫ్ పైకి పొల్లాటి కనుక వచ్చిందా లేదా? మళ్ళీ ఏమైంది నాయనా? Gopalakrishna Reddy ring road, ring road విలేజ్లకు ring road. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఒకటని కాదు. అదేవిధంగా వాళ్ళ ఊరికి వినాలి మీరు అందరూ. గోపాలకృష్ణారెడ్డి ఊరికి, అమ్మా కూర్చోమ్మా, ఉండమ్మా, కూర్చోమ్మా ఒక నిమిషం. కృష్ణారెడ్డి ఊరు ఈరోజు దేవస్థానం కట్టాలంటే మధుసూదన్ రెడ్డి ముచ్చేరికి ఊరు మీరు 1.5 కోటి రూపాయలు తీర్చారు. ఎంత తీర్చాను? 1.5 కోటి రూపాయలు తీర్చాం. దాదాపు 1.5 కోటి రూపాయలు. ఈ చరిత్రలో, శ్రీకాళహస్తి చరిత్రలో దేవస్థానాలు 105 దేవస్థానాలు 10 లక్షల రూపాయల లెక్కన తీర్చిన ఎమ్మెల్యే ఏకైక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలియజేస్తున్నా. ఇంకా 117 తీసిస్తా. ఎస్సీ ఎస్టీలకి తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున 10,000 10 లక్షల రూపాయలు లెక్కన తీస్తున్నా. మన కాళహస్తి కాదు, రాష్ట్రం అంతా కూడా 600 వచ్చినాయి. రాష్ట్రానికి ఎన్ని దేవస్థానాలు వచ్చినాయి? 600 దేవాలయాలు వస్తే పర్మిషన్ ఒక్క కాళహస్తికి 105 వచ్చినాయి. అంటే మనం గొప్పలం కాదు కాళహస్తిలో. నేను పని చేస్తున్నాను లేదా? ఎన్ని ఓపెన్ స్టేట్మెంట్ ఇంకా కూడా 117 తెస్తా ఉన్నా. మళ్ళీ మీరెందుకు తేలేదు? మళ్ళీ మీరెందుకు తేలేదు? కొండ చుట్టూ రోడ్డు వేసి ఆడెందుకు రోడ్డు? 727 రోడ్డు ఎందుకు? మీ నాయన ఏమైనా ఒక బ్రిడ్జి కట్టాడా? ఎస్వి నాయుడు కట్టాడు. నాకు ఈరోజు కాకపోయినా ఇంకో పార్టీ పోయినా ఎస్వి నాయుడు ఒక బ్రిడ్జి కట్టాడు. ఆ పక్క బ్రిడ్జి ఎస్వి నాయుడు కట్టాడు. గోపాలకృష్ణ ఎందుకు కట్టలేదు బ్రిడ్జిలో? మట్టి, చెరువు నీరు మట్టి తినేసేదాకా. ఏం చెప్పు? చెరువు మట్టి నీరు, నీరు చెట్లు లక్షలు, దాదాపు ఒక్కొక్క కార్యకర్త కోటి, 2 కోట్లు, 3 కోట్లు సంపాదించుకున్న తెలుగుదేశం గవర్నమెంట్ లో. అది మీ చరిత్ర. మీ శత్రువైనా పొగడతా, బీజేపీ అయినా కూడా పొగడతా. బీజేపీ వాళ్ళు కూడా దాదాపు 2 బిల్డింగ్లు కట్టించారు, తుప్పులు కోలానందాలు వాళ్ళు చేశారు. మీ కుటుంబం 30 సంవత్సరాలు ఏం చేశారు? డబ్బులు డబ్బులు చేశారు. కాబట్టి మీ అందరూ కూడా అడుగుతా ఉండా, పేద ప్రజలకు ఉండేది వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీ సహాయం చేస్తుంది, వైఎస్ఆర్ పార్టీ నిలబడుతుంది. ఈ రోజు పేపర్లో టీవీలో మీరు చూసేదంతా డూప్లికేట్. ఏమంటే బుడబక్కలు వస్తే చెప్తారు సమాధానం, మీకు అది అయిపోతుంది ఇది అయిపోతుంది అంటారు కదా. బుడబక్కల సమాధానం, బుడబక్కల సమాధానం. పెట్రోల్ ధరలో వస్తారు చంద్రబాబు నాయుడు అండ్ ఫ్యామిలీ వచ్చేస్తారు. ఇప్పుడు 4 సంవత్సరాలు ఎన్ని పేద ప్రజలకు ఎన్ని ఎప్పుడు వచ్చాయమ్మా? ఇల్లు 10 లక్షల రూపాయలు ఇల్లు, 10 లక్షల రూపాయలు ఇల్లు. మా మాట్లాడదు కొంచెం ఉండమ్మా, నువ్వు ఒక్కదాని. 3,000 రూపాయలు, 3,000 రూపాయలు ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక పేదవాళ్ళకి ఏం కావాలో ఇచ్చిన. ఒక్క 10 నిమిషాలు మాట్లాడుకుంటే ఎదుటోడు ఎందుకు అంటారు? ఒక్కరు మాట్లాడితే 1000 మందికి ఇబ్బంది అవుతుంది. దయచేసి దండం పెడతాం, మళ్ళీ మాట్లాడేశారని చెప్తారు. ఆ పరిస్థితిలో 4 ఓట్లు వస్తాయి కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా పాదాభివందనాలు అడుక్కొని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా వినాలి కాబట్టి ఇవన్నీ వాళ్ళు అడగండి.
ఏమయ్యా ఇన్ని రింగు రోడ్లు తెచ్చారు మసూద్ రెడ్డి, ముత్యాల రోడ్డు తెచ్చాడు, కొండ చుట్టూరు తెచ్చాడు. కనీసం తొత్తుంబేడు మండలం ఎప్పుడు తెలుగుదేశానికి మెజార్టీ ఆ రూట్ అంతా కూడా. కానీ 1.5 కోటి పెట్టి 12,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చాడు. ఆ శ్రీకృష్ణదేవరాయలు చెరువులు కట్టిస్తే శ్రీకాళహస్తిలో మధుసూదన్ రెడ్డి తెలుగు గంగ మీద నీళ్ళు ఇచ్చి 12,000 ఎకరాలు రెండో పంట పండిస్తున్నాం. ఇది ఓపెన్ ఛాలెంజ్. మరి మీరెందుకు చేయలేదు? అదే తెలుగు గంగ రామారావు గారు కట్టించిందే కదా, మరి మీరెందుకు నీళ్ళు లేకపోయినారు? బొజ్జల గోపాలరెడ్డి ఫ్యామిలీని అడుగుతా ఉన్నా. అర్థమైందా? పాత మేసాలు చెప్పేది కదా, మనం ఏం చేస్తాము? 40 సంవత్సరాలు మనం సంపాదించావే, ఏడబోయింది డబ్బంతా? మీ నాయన 3 సార్లు మినిస్టర్, ఏడబోయింది డబ్బంతా? ఎనపిట్లు పెట్టుకుని లాక్ చేసుకునేది కాదు, తీ ప్రజలు పెట్టు. మా నాయన మినిస్టర్ కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు. మా తాత ఎప్పుడు వెంకటస్వామిరెడ్డి అని వెంకటగిరిలో ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచారు మా చిన్న తాత. అంత తప్పితే మేము ప్రెసిడెంట్ మా నాయన ఒక రాజుల్లా బతికినాం, ప్రజలు సేవ చేయడానికి వచ్చినాం. మీ నాయనలాగా మీ తాతలాగా 4, 30, 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ప్రజలు పట్టించుకోవాలా? ప్రజల కోసం 2 సంవత్సరాలు ఇంత చేశాను. ప్రతి ఒక్కటి ఎవరికి ఏం కావాలన్నా కూడా నా ఇంటికి వస్తే సహాయం చేస్తాను. 800 మందిని పిల్లకాయలు చదివిపిస్తాను, 800 మంది పిల్లకాయలు చదివిపిస్తా ఉన్నాం. జగనన్న పేదవాళ్ళ కోసం ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ దగ్గర వచ్చింది కాబట్టి రకరకాలు బుడబక్కలేస్తారు. పేదోడు మళ్ళీ పేదోడుగా మిగిలిపోవాలంటే తెలుగుదేశం మాట వినదు. పేదోడు లక్షాధికారి కావాలి. ఎవరు మాట వినాలి? ఎవరి మాట? ఎవరి మాట? దయచేసి మీరందరూ కూడా పేదోడు సైడ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, డబ్బులు సైడు చంద్రబాబు నాయుడు. చూసారా ఈ మధ్య పేపర్లో కూడా పెత్తందారులు ఆ పక్క ఉన్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి పిల్లకాయలు 10th class మార్కులు లిస్ట్ ఇచ్చినట్టుగా, 7th class మార్కులు లిస్ట్ ఇచ్చినట్టుగా మీ ఇంటికి వచ్చి మేము గడప గడపకి మీ ఇంట్లో 5 లక్షలు వచ్చింది, మీ ఇంట్లో 10 లక్షలు వచ్చింది, మీ ఇంట్లో లక్ష వచ్చింది, మీ ఇంట్లో 15 లక్షలు వచ్చిన ఏకైక రాష్ట్రం ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే చెప్పి ఇంటింటికి తీసుకుని వచ్చిన గవర్నమెంట్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను చెప్పే దాంట్లో ఏమైనా అవాస్తవం ఉంటే మీరే చెప్పండి. నేను చెప్పే దాంట్లో ఇంటింటికి వచ్చేదో నీకు ఇంత ఇంటి జాగా అమ్మా, 7 లక్షలమ్మా, అమ్మా నీకు ఇద్దరమ్మా అమ్మ ఒడమ్మా, అమ్మా నీకు ఇద్దరమ్మా ఆరోగ్యశ్రీ అమ్మా, అమ్మ ఇదిగో అమ్మా నీకు పెన్షన్ అమ్మా అని చెప్పే గవర్నమెంట్ ఎప్పుడైనా చూసావా? ఇంటికి లెక్కలు పిల్లకాయలు చదివిన పాస్ అయిన మార్కులు లిస్ట్ ఎత్తుకొని చుట్టిస్తున్నావా? గడప గడప తిరుగుతున్నాం. ఇంతకన్నా చేసి ఎమ్మెల్యే దొరుకుతారా? తెల్లాలేసి నేను ఉంటాను నా ఆఫీసులో 30 మంది స్టాఫ్, నేను లేకపోతే నా బిడ్డ ఉంటుంది. ఇద్దరు పనులు ఉన్నాం ఈ కావాల్సిన నియోజకవర్గం, ఇద్దరు పనులు. మీరు ఎప్పుడు పనిచేసినా పనిచేసి అనుకున్నాం. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పేదవాళ్ళకి పనులు కాదు, డబ్బుండే వాళ్ళకి హైదరాబాద్ లో 5 స్టార్ హోటల్ పనులు వస్తారు. ఈ 4 నెలలు ఏమమ్మా బొట్టు మన ఇంట్లో లేదా, బొట్టు ఎత్తుకొని వచ్చేసింది, పెట్టేది బొట్టు మా కోటి 30 సంవత్సరాలు మోసం చేస్తారు. బొట్లు పెట్టా మనకు దొరకకుండా మరి దొరకదు మనక, ఆ బొట్టు మనకు దొరకదా? మా అబ్బాయి మంచోడు, ఓడా మంచోడా, ఓ అమ్మ గుండె గాలి చేస్తాడు గోపాలకృష్ణ కొడుకు మంచోడా, చూసింటారు మీరు వాళ్ళు చూసా? అదే గోపాలకి వేసుకుపోయిందంటే పెద్ద అని చెప్తున్నది, గోపాలకి వేసుకుపోయినారు వాళ్ళంతా చెప్పేదే ఉన్నాయి. అట్టా వాళ్ళ కుటుంబం ఎందుకు 4 సంవత్సరాలు అవ్వలేదు? అమ్మా ఇల్లు ఎన్ని రోజులు కడతామ్మా? కొత్త ఇల్లు కడితే ఒక ఇల్లు మీరు స్టార్ట్ చేస్తే 6 నెలల సంవత్సరం 2 సంవత్సరాలు ఎన్ని రోజులు అవుతుందమ్మా? ఇల్లు కట్టే ఎన్ని రోజులు అవుతుందా? సంవత్సరం అవుతుంది. వాడు స్లాబ్ వేయాలి, పట్టాలి. మొన్న భూమి పూజ చేశారంట వాళ్ళు. ఏదా ఊరికి యాక్షన్ ఇది పక్కన చిన్న వేసి మేము ఇక్కడనే ఉంటాం. ఎవడైనా 60 రోజులు ఇల్లు కడితే మావాడు ఉన్నారు ఈ రాష్ట్రంలో? 60 రోజులయా? 60 రోజులు డబ్బుండే ఇల్లు కడతారయ్యా? 60 రోజులకు వేసిన డబ్బు ఇంకా లేదు, ఇంకా ఇసుక కూడా కాలేదంట. ఊరికే టెంకాయ కొట్టా మేము ఇక్కడనే ఉంటాం, మసూద్ రెడ్డి ఉన్నారు కదా ఆయన మేము కూడా ఉంటాం. మీరా ఖర్జూరు పండ మేలాగా వస్తారు. శివరాత్రి ఖర్జూరు పండ మేసి మళ్ళీ అవుపారు. ఖర్జూరు పండ మేలు వస్తారు, బొమ్మల మేలు వస్తాడు, బుడకాల మేలు వస్తాడు, బెల్లూరు మేలు వస్తాడు. ఆ వారం రోజులు ఉంటాడు, ఆ 15 రోజులు ఉంటాడు. రంగల్ రాత్రి తిప్పేవాడు కూడా వస్తాడు. అందంగా పడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. కానీ మధుసూదన్ రెడ్డి మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ప్రజల కోసం ఉండేవాళ్ళు. దయచేసి ఆలోచించండి. మేము ప్రజలు లాంటి వాళ్ళం. చంద్రబాబు నాయుడు లిప్స్టిక్ లాంటి పూస్తే పోతుంది అది అన్నయ్య. కానీ ఇది ఒరిజినాలిటీ, ఒరిజినాలిటీ మనిషికి ఇచ్చిన దేవుడిచ్చిన వారం. వాడు లిప్స్టిక్ లాంటి చంద్రబాబు నాయుడు పూస్తాడు, అన్నంలో అది మళ్ళీ కడిగేస్తాడు. ఏమన్నా డెవలప్ అయింది రాష్ట్రమా? ఏమన్నా డెవలప్ అయిందా? పేదవాడికి డబ్బులు ఇస్తుంటే ఇదైపోతుంది, అన్న ఏందే శ్రీలంక అయిపోతుంది, ఆ పాకిస్తాన్ అయిపోతుంది. మళ్ళీ ఇదే మేము చెప్పంటే నేను కూడా ఇస్తా పథకాలు ఇప్పుడు, ఎందుకంటే పేద ప్రజలు అంతా జగన్మోహన్ రెడ్డి సైడ్ ఉన్నారు. విన్నారు మీరా? అప్పుడు దాకా నేను డెవలప్మెంట్ నేను సజ్జాస్తా, ఇది చేస్తా, విమానాలు ఇస్తా, బంగారు కేజీ ఇస్తా, ఇంటికి ఒకటి ఇస్తాను అన్నాడు. మళ్ళీ లేదు లేదు ఇంత అభివృద్ధి అభివృద్ధి అన్నాడు. మళ్ళీ ఇప్పుడు పథకాలు వద్దన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడు? నేను కూడా పథకాలు ఇస్తాను, నన్ను నమ్మండి. ఇటువంటి మనుషుల్ని నమ్మద్దు, నమ్మద్దు, నమ్మద్దు. దయచేసి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆశీర్వాదం ఉండాలి. శ్రీకాళహస్తిలో మీ ఆశీర్వాదం శ్రీరామ రక్షగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వచ్చిన వాళ్ళకంటే ధన్యవాదాలు. అందరూ భోజనాలు ఉన్నాయి, అందరూ భోజనం చేసుకోమండి. మా పాప పవిత్రారెడ్డి గారు, అదేవిధంగా మండల నాయకులు ఏం పోసినాడన్నా, అదేవిధంగా ఏర్పేడు నాయకులు ఉన్నారు. అందరూ కూడా కూర్చొని ఇక్కడ మీకు స్పెండ్ చేస్తారు. నాకు ఇంకొక ప్రోగ్రాం ఉంది, ఇంకొక మీటింగ్ పెట్టున్నారు, ఆడికి పోవాలి. కానీ ఇంతసేపు మాట్లాడినట్టు మిమ్మల్ని చూసి ఒక్కరు కూడా పైకి లేలా. మీ యొక్క ఆనందం చూసి, మీ యొక్క ఉత్సాహం చూసి పేద ప్రజలు ఎట్టుంటారు, మరి ఈరోజు తెలియజేశారు. కాబట్టి మీ అందరూ కూడా 3000 రూపాయలు ఇచ్చిన దేవుడు ఎవరమ్మా? గట్టిగా అరవండి, 3000 ఇచ్చిన దేవుడు ఎవరు? 3000 రూపాయలు ఇచ్చిన దేవుడు ఎవరు? ఓకే.